సెప్టెంబర్ నెలలో జరగనున్న గణేష్ ఉత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల సమన్వయంతో ముందుకెళ్తున్నామన్నారు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. వారం రోజుల్లో ప్రజాప్రతినిధులు గణేష్ ఉత్సవ సమితి వారితో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తామన్నారాయన. హుస్సేన్ సాగర్లో వినాయకుల నిమజ్జనంపై కోర్టు ఆదేశాల ప్రకారమే ముందుకెళ్తామన్నారు. గతంలో జరిగిన చిన్న చిన్న లోటుపాట్లను ఈసారి జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి పొన్నం. ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్ష సమావేశం నిర్వహించారు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం. గణేష్ ఉత్సవాల ఏర్పాట్లపై ఇంటర్నల్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించామని తెలిపారు. దేశంలో ముంబై తర్వాత హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు గ్రాండ్గా జరుగుతాయని, కాబట్టి హైదరాబాద్ ఇమేజ్ ని మరింత పెంచేలా గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తామన్నారు. అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా గణేష్ నిమజ్జనం జరిగేలా చూస్తామన్నారు మంత్రి.
సెప్టెంబర్ 17 నాడు జరిగేటువంటి గణేష్ నిమజ్జనానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు హైదరాబాదులో గతంలో ఏ విధంగా అయితే బోనాల పండుగ, రంజాన్, మొహర్రం తదితర పండుగలు అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుపుకున్నామో, ప్రభుత్వం గణేష్ ఉత్సవాన్ని కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ప్రశాంతంగా జరుపుకోవడానికి అన్ని శాఖలతోటి ఒక సమన్వయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంటర్నల్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా జరిగిన సమావేశం. త్వరలోనే ఒక వారం 10 రోజుల్లో ఇతర హైదరాబాద్ సంబంధించిన ప్రజాప్రతినిధులతోటి, దాంతోపాటుగా గౌరవ ఈ యొక్క గణేష్ నిర్వహణ కమిటీ ఏదైతే ఉంటుందో గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళతో కూడా అందరితోటి సమావేశం ఎంసీహెచ్ఆర్డీలో పెట్టుకోవడం జరుగుతుంది. దానికంటే ముందు ఈరోజు అకౌంటబిలిటీ డిపార్ట్మెంట్ ఇంటర్నల్ కోఆర్డినేషన్ సంబంధించి ఎక్కడ కూడా ఉత్సవాల్లో ఇబ్బంది జరగద్దని దానికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. హుస్సేన్ సాగర్ చుట్టూ ఈవెన్ అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకున్నా కూడా గతంలో జరిగినటువంటి ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటిని కూడా ఓవర్కమ్ అవుతూ విగ్రహాల తయారీ ప్రాంతం నుంచి ఇతర జిల్లాలకు పోయేటివి కావచ్చు, లేదా హైదరాబాద్లోనే వాడవాడకు పోవాల్సి ఒక 15 రోజుల ముందే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ అవసరమైన వాహనాలు ఏర్పాటు చేయడం, శాంతి భద్రతలను కాపాడడం, వినాయకులు ఊరేగింపుగా వచ్చే ప్రాంతాల్లో రోడ్లకు సంబంధించిన రిపేర్స్ కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ వైర్స్ కావచ్చు, లేదా అన్ని రకాల శాఖలకు సంబంధించిన అంశాల మీద ఈరోజు సమీక్ష తీసుకోవడం జరిగింది.
హుస్సేన్ సాగర్లో గణేష్ నిమజ్జన కార్యక్రమం కోర్టు ఆదేశాల ప్రకారం ముందుకు వెళ్తామని మంత్రి పొన్నం క్లారిటీ ఇచ్చారు. గణేష్ మండపాల నిర్వాహకులందరూ పోలీసులు ఇచ్చే ఫామ్ను ఆన్లైన్లో పూర్తి చేయాలన్నారు. దీంతో మొత్తం ఎన్ని విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు, వారికి వెహికల్స్ అండ్ అరేంజ్ ఎలా చేయాలి అనే దానిపై అధికారులకు క్లారిటీ వస్తుందన్నారు. ఇక సిటీలో కొత్తగా వచ్చిన ఫ్లైఓవర్లు, మెట్రోను దృష్టిలో ఉంచుకుని విగ్రహాల ఎత్తు తగ్గించుకోవాలని సూచించారు. ప్రజలందరూ పోలీసులకు ప్రజలకు సహకరించాలని కోరారు. మండపాల నిర్వాహకులను పోలీసులు తొందర పెట్టకపోతే సిటీలో 4 రోజులైనా నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ కాదన్నారు మంత్రి.
నియమ నిబంధనలను కోర్టును ఎవరు ధిక్కరించే పరిస్థితి లేదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మీరు చూస్తూ ఉన్నారు, మేము మంటప నిర్వాహకులను ఇప్పుడు అప్లికేషన్ అడిగితేనే అట్లా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చెప్తా ఉన్నారు. సో వాళ్ళందరికీ ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తాను, కోర్టు సూచనలు పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. వాళ్ళంతా ప్రభుత్వం ఏదో ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని హైట్ ఇంత పెట్టండి, మట్టి విగ్రహాలనే చేయండి, వారి పర్యావరణాన్ని కాపాడండి అని మనం చెప్తే కంటే ఎక్కువ కూడా కోర్టు కూడా సూచిస్తూ ఉంది. దయచేసి వీటన్నిటిని విగ్రహాలు పెట్టే మండప నిర్వాహకులు పరిగణనలోకి తీసుకోవాలని మీ ద్వారా కోరుతాం. స్థానికంగా అనేక స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వం తరఫున ఈవెన్ ఆ మ్యానుఫ్యాక్చర్ కుమ్మరి సంఘం వాళ్ళన్నారు, మన బోనాలప్పుడు కుండలు మాయ వాడమని, ఇట్లా అందరూ కూడా ప్రతి సంఘం ఎంతమంది వాలంటరీ ఆర్గనైజేషన్, పర్యావరణాన్ని ప్రేమించే, పర్యావరణాన్ని కాపాడే ప్రతి ఆర్గనైజేషన్ మట్టి విగ్రహాల కార్యక్రమాన్ని తీసుకోవాలని, ఇది అందరి భాగస్వామ్యంతో జరగాలి కాబట్టి అందరు కూడా ఓపెన్ ఇన్విటేషన్, వాళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ కమ్మని కోరుతాం. ఇది ప్రజలను హైదరాబాద్లో తిరిగేటువంటి అనేక రకాల వ్యవస్థ ఇది. మనం వాళ్ళందరికీ సౌకర్యం, మన ఉత్సవం పేరు మీద ఇతరులకు ఆటంకం కలగద్దు. కాబట్టి పోలీసులు డెఫినెట్లీ తొందర పెడతారు, తొందర తొందర తీసుకురావాలంటున్నాం. మీరు కూడా అందుకు సహకరించాలి.
పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకుని మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రజలను కోరారు మంత్రి Ponnam Prabhakar. GHMC, HMDA, pollution control board ఆధ్వర్యంలో ఫ్రీ క్లే గణేష్ విగ్రహాలను పంపిణీ చేస్తామని తెలిపారు.